కార్తీక పురాణము ఇరవై ఐదవ రోజు పారాయణ కథ అవతార నిర్ణయం సుదర్శన చక్రం బారిన పడకుండా ఉండడం తన తనం కాదని తన్నెవ్వరూ రక్షించలేరని దుర్వాసుడు నిర్ణయించుకున్నాడు వైకుంఠం చేరుకున్నాడు శ్రీహరిని దర్శించుకున్నాడు హే మధుసూదన మాధవ పరాయణ జగద్రక్షక నీవు తప్ప నన్ను రక్షించు వారెవ్వరూ లేరు సుదర్శన చక్రం నన్ను తత్తరించగా వచ్చుచున్నది భక్తాగ్రగణ్య భక్తత్రాన పరాయణ శరణు శరణు అని వేడుకున్నాడు ఓయి దుర్వాస నీకేదిపాటి కనుక ఇంత ఆవేశమా సత్కార్యాలు సానుకూలపరిచి విజయవంతం చేయవలసిన భాగవోత్తముడవు నీకిదేమి పని భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు ప్రీతిపాత్రమని నీకు తెలుసు కదా నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారాయణ తలపెట్టి నిష్ఠగా ఉన్న తరుణంలో తన వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్తు నన్నుగా బా గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు స్నానానికి వెళ్ళి ద్వాదశి గడియ లుప్తము కాబోయే పర్యంతం జాగు చేసిన నీ నేర మునుమరచి మంచినీటిని గ్రోలి పారాయణ చేసిన వాణిపై ఆగ్రహించుట ఎంతవరకు సముచితమో ఆలోచించలేదు పైగా అతన్ని శపించి తీరని అపచారం చేసి తివి గోవులను హరిభక్తులను బాధించిన వారి పట్ల నేను శిక్షాక్రమంతో సంచరింతునని నీకు తెలియను కదా అంబరీషునకు శాపం ఇచ్చావు భయకంపితుడై నన్నే ధ్యానిస్తున్న అంబరీషునికి నీ మాటలేవీ వినపడలేదు నీ విచ్చిన పది జన్మల శాపము అతనికి ఏమీయూ తెలియదు నన్ను శరణు కోరిన అతనికి నీ విచ్చిన శాపం నేను అనుభవించు తలంపుతో అతని చేత అట్లే అనుభవించదను అనిపించి నీ శాపం వృధా కాకూడదు నా భక్తులకు కీడు కడగకూడదు నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధతను పలకడంతో కోపించి కఠిన శాపమును ఇవ్వగోరిన నీవు పూనుకోబోగా సుదర్శనాన్ని నీపై ప్రయోగించాను దానిని వారించుటకు అతడే సమర్థుడు నీవు అంబరీషునికి ఇచ్చిన పది జన్మలను లోకోపకారముగా నేనే ధరింతును మొదటిదైన చేపరూపం ధరించి సోమకుడిని రాక్షసుని వధించి భేదాలను కాపాడతాను రెండవదైన తాబేలు రూపం ధరించి దేవదానవుల క్షీరసాగర మదనం వేళ మందగిరి పర్వతాన్ని మూవున ధరించి నీట మునిగిపోకుండా కాపాడుతాను మూడవదైన వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుణ్ణి చంపి అతడు చుట్టగా చుట్టి పట్టుకోబోతున్న భూమిని రక్షిస్తాను నాలుగోదైన వికృత రూపం అవతారమగు నరసింహమూర్తినై జన్మించి హిరణ్యకశుపుని వధించి ప్రహ్లాదుణ్ణి రక్షిస్తాను ఐదవ జన్మయగు అవతారమున వామనుడై బలిచక్రవర్తి గర్వాపహరణం చేస్తాను ఆరో జన్మగు జాలిలేని బ్రాహ్మణుడగు పరశురామునిగా జన్మించి మదోన్మత్తులకు రాజులను సంహరిస్తాను ఏడవ జన్మయగు ఆత్మజ్ఞానము లేని క్షత్రియుడగు రామునిగా అవతరించి రావణు కుంభకర్ణులను వధిస్తాను ఎనిమిదవ జన్మయగు రాజ్యార్హత లేని రాజుగా కృష్ణావతారమెత్తి కంసున్ని సంహరిస్తాను తొమ్మిదో జన్మయగు పాషుండుడగ బుద్ధునిగా పుట్టి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని వ్యాప్తిలోకి తెస్తాను ఆఖరి దగు పదియవ అవతారమగు పాపాత్ములను మోహింపచేసే కల్కి అవతారమెత్తి దుష్టులను శిక్షించి ధర్మాన్ని నడిపిస్తాను దుర్వాస మునీంద్ర కోపావేశంతో రుద్రాంశ సంబూధుడువైన నీవు నీ నోట వెలువడిన సాపోక్తులు వృధా కాకూడదని ధర్మ సంస్థాపనార్థం నేను భూవిలో దశావతారములెత్తి లోక సంరక్షణార్థం నా భక్తునికి ఆ శాప ప్రభావం కలగకుండా వ్యవహరించబడతాను పరమ భాగవోత్తముడైన అంబరీషుణ్ణి గుర్తించి నీ ఆగ్రహ వేషాన్ని దొరుకుతనాన్ని గుర్తెరిగి వారిని శరణు కోరవలసిందని శ్రీహరి దుర్వాసు హెచ్చరించి సాగనంపాడు కార్తీక పురాణం ఇరవై ఐదవ రోజు పారాయణ భాగం దశావతార నిర్ణయాధ్యాయం సమాప్తం